Hi onpassive founders, good morning. ఈ వీడియోలో అయితే మనకు ముఖ్యంగా ash ముఫరే సార్ నుంచి మూడు ప్రశ్నలు అయితే వచ్చాయి. ఆ మూడు ప్రశ్నలకు మన ఒపీనియన్తో జవాబులు అనేటి మెయిల్ చేయాల్సి ఉంటుంది. అంటే సార్ రెడ్ మార్టిన్ సార్ వాళ్ళకు ఈ ప్రశ్నలు అయితే మన ఫౌండర్స్ ద్వారా జవాబులను కనుక్కోమని చెప్ప చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, Mister Mufareh asked Red and Marty to get some feedback from founding members about what are the three important products that they would like to see now. అంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో ముఖ్యమైన మూడు ఇంపార్టెంట్ ప్రోడక్ట్స్ గురించి చెప్పమని ఫౌండర్స్ను రెడ్ మార్టీ మెయిల్ ద్వారా అడగడం జరిగిందనమాట. కాబట్టి ఫౌండర్స్ మనందరం మన ఒపీనియన్ను ఈ ప్రశ్నలకు జవాబుల రూపంలో చెప్పాల్సి ఉంటుంది. ఆ ప్రశ్నలు ఏంటో చూద్దాము. First question, what product do you think will have the biggest impact in the market? అంటే మార్కెట్లో ఏ ప్రోడక్ట్ అనేది బిగ్గెస్ట్ ఇంపాక్ట్ చూపిస్తుంది. Next second question, what is your favourite product? అంటే మీకు ఇష్టమైన ప్రోడక్ట్ అనేది ఏంది. తర్వాత third question, what product will be in the highest demand on the market in your opinion? అంటే ఫౌండర్స్ ఒపీనియన్ ప్రకారం మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉండేది ప్రోడక్ట్ ఏది. కాబట్టి డియర్ మెంబర్స్, మార్కెట్లో ఉండే బిగ్గెస్ట్ ఇంపాక్ట్ కలుగజేసే ప్రోడక్ట్ మరియు మీకు ఇష్టమైన ప్రోడక్టు, అదేవిధంగా మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉండే ప్రోడక్ట్, ఈ మూడు ప్రోడక్ట్లు ఏంటనేటి మన ఒపీనియన్ను మనం red reference seven dot G at the rate of Gmail dot కామ్కి అయితే మనం జవాబులను అయితే పంపించాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరి ఫౌండింగ్ మెంబర్స్ జవాబులను దీనికోసం మెయిల్ చేయాల్సి ఉంటుంది. మరి యాషర్ నుంచి వచ్చిన ఈ మూడు ప్రశ్నలకు జవాబుల ఒపీనియన్ అయితే మనం అందరం పంపి యాషర్ ఏదో ఆలోచించిన ఈ ప్రోడక్ట్ల యొక్క డెవలప్ కావచ్చు, ఇంకో దానికి కావచ్చు. కాబట్టి మన సార్ అడిగిన ఈ మూడు ఆన్సర్లకు ప్రశ్నలు అందరం మనం మెయిల్ చేసి మన వంతు కృషి అనేది చేయాల్సి ఉంటుంది. ఫౌండర్స్ దయచేసి ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్లు అయితే పంపండి, నేను కూడా పంపుతున్నాను. అది మెంబర్స్ ఈరోజు వీడియోలో. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి చేయండి. ఇలాంటి కొత్త కొత్త విషయాలు ఏమైనా ఉంటే ఛానల్ ద్వారా అప్లోడ్ చేస్తాను. Thank you founders.